సింహరాశి ఫలితాలు. సింహరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 7. మంచి విలాసవంతమైన జీవితం ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఉన్నత పదవీ ప్రాప్తి, అత్యంత భోగము ఉంటుంది. మంచి సుఖానుభూతి ఉంటుంది. శారీరక మానసిక వాంఛలు తీరుతాయి. తృప్తికరమైన భోజనం ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అనుకూలం, మంచి ధనలాభాలు ఉంటాయి. అదృష్టం కలిసొస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇతరులకు మార్గదర్శకులు అవుతారు. సంతాన వృద్ధి, ఉద్యోగ వృద్ధి ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో మంచి ఉన్నత స్థితి ఏర్పడుతుంది. నూతన సంబంధాలు పెరుగుతాయి. దానివల్ల మేలు జరుగుతుంది. అందరితో కలుపుగోలుతనంగా ఉంటారు. ధనాదాయాన్ని పెంచుకుంటారు. నూతన ప్రణాళికలు, ఆలోచనలు ఫలిస్తాయి. అదృష్టం కలిసొస్తుంది. ధనాదాయం బాగుంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మంచి వాక్చాతుర్యంతో బాగా సంపాదిస్తారు. ధనలాభాలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వస్తు వాహన వృద్ధి ఉంటుంది. మీ అభివృద్ధికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. ఉన్నత స్థితి ఏర్పడుతుంది. అదృష్టం కలిసొస్తుంది. నూతన ప్రణాళికలు లాభిస్తాయి. ధైర్య సాహసాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు, సుఖ సంతోషాలు ఉంటాయి. మీరు అనుకున్న రీతిలోనే ధన సహాయం లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరుగుతుంది. బంధువులు, సోదరుల సహాయ సహకారాలు అందిస్తారు. అనుకున్న అన్ని పనులు మీరు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ సన్మానం, గౌరవ పురస్కారాలు ఉంటాయి. మీరు చేసే ప్రతి ఆలోచన మీకు బాగా ఉపయోగపడుతుంది. శరీర ఆరోగ్యం అనుకూలంగానే ఉంటుంది. మీ రచనా వ్యాసంగం, ధనాదాయం వృద్ధి చెందుతుంది. కేతుగ్రహ దోష నివారణకు సంకటహర చవితి రోజు శ్రీ గణపతి స్వామికి అభిషేకాలు మరియు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారం అర్చనలు చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.